హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు బాదం పాలు చేసి చూపిస్తున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఈ వేడికి చల్ల చల్లగా ఏమైనా తాగాలనిపిస్తూ ఉంటుంది కదా. బయట నుండి తెచ్చుకున్న కూల్ డ్రింక్స్ వల్ల మన హెల్త్ అయితే బాగా పాడవుతుందండి. ఇలా బాదం పాలు చేసుకుని తాగితే కడుపుకి హాయిగా ఉంటుందండి. పైగా బాదం వల్ల మనకి ఆరోగ్యం, బలం కూడా. పిల్లలకైతే ఈ బాదం పాలు ఇంకా మంచిదండి. అయితే ఈ బాదం పాలు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని, కళాయి హీట్ అయిన తర్వాత ఒక కప్పు బాదాములు వేసుకొని దోరగా వేయించుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపలి వరకు ఫ్రై అవుతాయండి. బాదాములు వేగడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. బాదాములు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు పావు కప్పు జీడిపప్పులు, 2 టేబుల్ స్పూన్లు పిస్తా వేసుకోవాలండి. పిస్తా ఆప్షనల్ అండి, పిస్తా వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు పిస్తా కూడా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చుకోవాలి. బాదం చల్లరేలోపు ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు పంచదారను మిక్సింగ్ జార్లో వేసుకోవాలి. మీరు ఒకవేళ తీపి ఎక్కువగా తింటే 2 కప్పుల పంచదారను వేసుకోవచ్చండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ని వేరొక బౌల్లోకి తీసేసుకుని చల్లార్చుకున్న బాదంలో నుండి కొన్నింటిని పక్కకు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాదాములను కూడా మిక్సింగ్ జార్లోకి తీసుకుని ఒకేసారి గ్రైండ్ చేయకుండా పల్స్ ఇచ్చుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి, లేకపోతే పౌడర్ ముద్దగా అయిపోతుందండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న బాదం, పిస్తా, జీడిపప్పులను కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కుంకుమ పువ్వు వేసుకోవాలండి. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, కుంకుమ పువ్వు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. ఇప్పుడు పౌడర్ని బాగా కలుపుకోవాలి. బాదం పౌడర్ని ఇలా ఒకేసారి చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం మిల్క్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. బాదం మిల్క్ని చేసుకోవడం అప్పుడు ఈజీ అయిపోతుంది. బాదం పౌడర్ ఇంట్లో ఉంటే badammilk చేసుకోవడం 5 మినిట్స్లో అయిపోతుందండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసేసుకోవాలి. నేనైతే బాటిల్లోకి తీసుకుంటున్నానండి. ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఇలా బాటిల్లో వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదం పౌడర్తో బాదం పాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అర లీటర్ పాలుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. పాలు 2 నిమిషాలు మరిగితే సరిపోతుందండి, ఎక్కువసేపు మరగనవసరం లేదు.
ఇప్పుడు అర లీటర్ పాలకి 4 స్పూన్లు బాదం పౌడర్ వేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఇంకా ఎక్కువ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, కానీ 4 స్పూన్స్ అయితే సరిపోతాయండి. ఇప్పుడు గరిటతో బాగా కలుపుకుంటూ 2 నిమిషాలు మరిగించుకోవాలి. సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలు స్కూల్ నుండి రాగానే బాదం పాలను ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్కూల్ నుంచి రాగానే ఇలా చల్ల చల్లని బాదం పాలు ఇస్తే పిల్లలకి చాలా బలమండి. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా బాదాంని నానబెట్టుకుని తింటున్నారు కదా, అలా కాకుండా ఇలా పాలల్లో వేసుకుని కూడా తాగినా కూడా బలమేనండి. అందుకే పెద్దవాళ్ళకి కూడా ఈ బాదం పాలు చాలా మంచిదండి. ఈ బాదం పాలని వేడివేడిగా అయినా తాగొచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అయినా తాగొచ్చండి. నేనైతే వీటిని ఇప్పుడు చల్లార్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని అప్పుడు సర్వ్ చేస్తానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పాలని ఇప్పుడు గ్లాసులో పోసుకుంటున్నానండి. చూడండి, పాలైతే బాగా చల్లగా ఉన్నాయండి. నాకైతే పాలు ఒక పెద్ద కప్పుడు, తర్వాత ఒక చిన్న కప్పుతోనూ వచ్చాయండి, అంతే. ఇప్పుడు బాదం పప్పులతో గార్నిష్ చేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకున్న బాదాములు, కట్ చేసుకున్న పిస్తా, ఒక చిటికెడు కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలండి. ఇంతేనండి, కూల్ కూల్గా ఉండే బాదం పాలు రెడీ అయిపోయాయి. చూడండి, బాదం పాలు ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉన్నాయో. కలరే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మనం బయట తాగే బాదం మిల్క్కి ఇప్పుడు ఇలా చేసుకున్న బాదం పాలకి చాలా తేడా ఉంటుందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. బాదం పాలు మాత్రం సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. మీరు కూడా ఈ బాదం పాలని మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన ఈ బాదం పాలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.